ఈ నెల పద్దెనిమిదిన నాచారం సూరెడ్డి సుజాత మిస్సింగ్ కేసును పోలీసులు ఛేదించారు. ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. మల్లాపూర్లోని బాబానగర్కు చెందిన సూరెడ్డి సుజాత ఈ నెల పద్దెనిమిది నుంచి అదృశ్యమయ్యారు. ఈ మేరకు నాచారం పీఎస్లో మిస్సింగ్ కేసు నమోదైంది. పోలీసుల దర్యాప్తులో సీసీ ఫుటేజ్లో నిందితుల ఆధారాలు దొరికాయి. సుజాత ఇంట్లో అద్దెకు ఉండే యువకుడే హత్య చేసినట్టుగా గుర్తించారు. సుజాత ఇంట్లో ఏపీకి చెందిన అంజిబాబు అద్దెకు దిగాడు. రెండు నెలలుగా సుజాత ఇంట్లో అద్దెకు ఉంటూ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఒంటరిగా ఇంట్లో ఉంటున్న సుజాతను హత్య చేసి బంగారు నగలు చోరీ చేయాలని అంజిబాబు ప్లాన్ వేశాడు. ఈ నెల పద్దెనిమిదిన సుజాత గొంతు నులిమి హత్య చేశాడు. తన వామర్ది యువరాజు, స్నేహితుడు దుర్గారావుకి సమాచారం ఇచ్చాడు అంజిబాబు. ఈ ఇద్దరి సహాయంతో వృద్ధురాలి మృతదేహాన్ని కారు డిక్కీలో వేసుకుని ఏపీకి వెళ్లారు. కోనసీమ జిల్లా కృష్ణలంకలోని గోదావరి నదిలో మృతదేహాన్ని పడేశారు నిందితులు. పొదులాడు జంక్షన్ వద్ద పోలీసులు నిందితులను అరెస్ట్ చేశారు. వారి నుంచి నాలుగు బంగారు గాజులు, ఒక గొలుసు, రెండు చెవిదిద్దులను స్వాధీనం చేసుకున్నారు. Hyderabad నాచారంలో దారుణం జరిగింది. బంగారం నగల కోసం ఇంటి యజమానినే చంపేశారు ముగ్గురు యువకులు. ఈ నెల పంతొమ్మిది నుంచి ఇంటి యజమాని సుజాత కనిపించకుండా పోయింది. అప్పటి నుంచి సుజాత కోసం పోలీసులు, కుటుంబ సభ్యులు గాలిస్తుండగా రాజమండ్రి సమీపంలో సుజాత మృతదేహం లభ్యమైంది. ట్రాలీ బ్యాగ్లో సుజాత మృతదేహం గుర్తించారు పోలీసులు. ఇంట్లో అద్దెకు ఉంటున్న వాళ్లే సుజాతను చంపినట్లు పోలీసులు నిర్ధారించారు. ముగ్గురు యువకులను అదుపులోకి తీసుకున్నారు. సుజాతను చంపేసి ట్రావెల్ బ్యాగ్లో కుక్కీ తీసుకెళ్లారు యువకులు. ట్రావెల్స్ కార్లో బ్యాగ్ను రాజమండ్రికి తీసుకెళ్లారు. ఆ తర్వాత కోనసీమ సమీపంలోని గోదావరిలో పడేశారు. తమకేమీ తెలియనట్లు మళ్లీ వచ్చి సుజాత కోసం కుటుంబ సభ్యులతో కలిసి గాలించారు. బంగారం, డబ్బుల కోసమే సుజాతను హత్య చేసినట్లు తేల్చారు పోలీసులు.
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవి అందిస్తారు.
నాచారం పరిధిలోని బాబానగర్లో ఈ నెల పద్దెనిమిదిన మిస్ అయినటువంటి సుజాతను హత్య చేసినట్లుగా నిర్ధారించారు పోలీసులు. ప్రస్తుతం సుజాత ఇంటి దగ్గరే ఉన్నాం. ఈ ఇంటికి సంబంధించినటువంటి ఓనరే సుజాత. తను మాత్రమే ఒంటరిగా ఉంటుంది. గతంలో రోడ్డు ప్రమాదంలో భర్తతో పాటు పిల్లలు కూడా చనిపోవడంతో కేవలం సుజాత మాత్రమే ఇంట్లో ఉండి మిగతా పోర్షన్స్ అన్నింటినీ అద్దెకించింది. ఇదే ఇంట్లో కింది ఫ్లోర్లో కేవలం సింగిల్ రూమ్ లో అంజిబాబు అనే వ్యక్తి, ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తి, డ్రైవర్గా పనిచేస్తున్నానని చెప్తే ఇంట్లో ఉద్యోగ అద్దెకు దిగాడు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ సింగిల్ పోర్షన్ లోనే అంజిబాబు అద్దెకుంటున్నాడు. రెండు నెలల పాటు ఇక్కడే అద్దెకున్నాడు. అద్దెకున్నటువంటి క్రమంలోనే కేవలం సుజాత మాత్రమే ఒంటరిగా ఉండటం చూశాడు. సుజాత ఒంటిపైన నగలు ఎక్కువగా ఉండడంతో ఇంట్లో కూడా పెద్ద మొత్తంలో ఉంటాయని చెప్పి భావించినటువంటి అంజిబాబు సుజాత హత్యకు ప్లాన్ చేశాడు. ఈ నెల పద్దెనిమిదవ తేదీన అంజిబాబు మాత్రమే కలిసి సుజాతను గొంతు నులిమి హత్య చేశాడు. హత్య చేసిన తర్వాత తన ఫ్రెండ్స్ ఇద్దరికి సమాచారం ఇచ్చాడు, తన బావమరిదితో పాటు స్నేహితుడికి. ఆ మొత్తం ముగ్గురు కలిసి నిందితులు సుజాత మృతదేహాన్ని ఒక ట్రాలీ బ్యాగ్ లో కుక్కి అక్కడి నుంచి తీసుకుని వెళ్లే ప్రయత్నం చేశారు. దా ఇందులో భాగంగా ఒక ప్రైవేట్ క్యాబ్ ను బుక్ చేసుకున్నారు. ప్రైవేట్ క్యాబ్ డిక్కీలో ఆ ట్రాలీ బ్యాగ్ లో ఏదైతే సుజాత మృతదేహాన్ని ఉంచారో ఆ ట్రాలీ బ్యాగ్ ను కారు డిక్కీలో ఉంచి ఏకంగా కోనసీమ జిల్లా వరకు తీసుకొని వెళ్లారు. అక్కడ గోదావరిలో పారవేశారు. సో రెండు రోజులు అవుతున్నా ఎలాంటి ఆధారాలు లేకపోవడం, వాళ్ళను గుర్తించకపోవడంతో మేమే హత్య చేశాం అనేటటువంటి విషయం ఇంకా వాళ్ళకి తెలియలేదు అనే ఉద్దేశంతో వాళ్ళు అక్కడే ఉండిపోయారు. కానీ మిస్సింగ్ కంప్లైంట్ ఆధారంగా దర్యాప్తు చేసినటువంటి నాచారం పోలీసులు ఇక్కడ ఉన్నటువంటి ఆధారాలన్నింటినీ సేకరించారు. నియర్ బై ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ను పరిశీలించగా ముగ్గురు వ్యక్తులు ఒక కారును తీసుకొని రావడం, ఆ కారు డిక్కీలో ఒక పెద్ద ఎత్తున ట్రాలీని పెట్టడం గమనించారు. ఆ వ్యక్తులు ఎవరు అని గమనించినప్పుడు ఇదే సుజాత ఇంట్లో ఉంటున్నటువంటి అద్దెకుంటున్న అంజిబాబు అనే వ్యక్తిని కూడా గమనించారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్న ప్రకారం అంజిబాబుకు సహకరించినటువంటి ఇద్దరు వ్యక్తులు ఎవరైతే యువరాజు వీళ్ళు ఉన్నారో ఇంట్లో రెగ్యులర్ గా మందు పార్టీలు కూడా చేసుకున్నట్టు తెలుస్తుంది. ఏ రోజు హత్యకు ప్లాన్ చేసినటువంటి క్రమంలో కూడా సిట్టింగ్ వేసి మరీ హత్యకు ప్లాన్ చేసినట్లుగా తెలుస్తుంది. ముందుగా కేవలం అంజిబాబు మాత్రమే హత్య చేసినప్పటికీ ఆ తర్వాత బావమరిది యువరాజుతో పాటు మరొక యువకుడు కూడా సహకరించాడు. మొత్తం ముగ్గురు కలిసి డెడ్ బాడీని మాయం చేద్దామని చెప్పి ప్లాన్ చేశారు. ఇందులో భాగంగానే ప్రైవేట్ క్యాబ్ను బుక్ చేసుకోవడం, ఓ ట్రాలీ బ్యాగ్లో శవాన్ని కుక్కిన తర్వాత ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళి ఏకంగా కోనసీమ జిల్లాలో గోదావరిలో పారవేస్తే అక్కడ మృతదేహం తేలుతుంది కాబట్టి ఎవరు గుర్తించరు, ఇది అన్ఐడెంటిఫైడ్ బాడీగా ఉండిపోతుంది, మేము బయటపడే అవకాశం లేదని చెప్పి భావించారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ఆధారంగా ఈ నిందితులు పట్టుబడ్డారు. ప్రస్తుతం ఈ లాక్ వేసి ఉన్నటువంటి ఇంట్లోనే సుజాత ఉంటుంది. ఈ ఈ ఇంటి ఓనర్ ఉంటున్నటువంటి ఈ గదికి, అదేవిధంగా అంజుబాబు ఉంటున్నటువంటి గదికి కూడా ఒక కనెక్షన్ ఉంది. రెండు నెలల పాటు ఇక్కడే అద్దెకు ఉంటా ఉండడంతో సుజాత కూడా ఒంటరిగా ఉండడంతో ఇద్దరు నమ్మబలికాడు. చాలా నమ్మకంగా నటిస్తూ వచ్చినటువంటి అంజిబాబు ఏకంగా సుజాత హత్యకు ప్లాన్ చేశాడు. సుజాత ఒంటిపైన పెద్ద ఎత్తున నగలు ఉండడమే కాకుండా వాటిని చూసి ఇంట్లో కూడా ఎక్కువ మొత్తంలో ఉంటాయని చెప్పి భావించి హత్య చేసినట్లుగా పోలీసులు నిర్ధారించారు. ప్రస్తుతం మృతదేహం ఎక్కడుంది, ఏ కాలువలో పారవేశారు, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా మృతదేహం వెళ్ళి ఉండొచ్చు అనే దాంట్లో దర్యాప్తు జరుపుతా ఉన్నారు. ఇప్పటికే కుటుంబ సభ్యులకు కూడా సమాచారం ఇచ్చారు. ముగ్గురిని నిన్న ఇక్కడికి తీసుకొని వచ్చి సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేశారు. ఎలా హత్య చేశారు, ఎలా సహకరించారు అనే దానిపైన అంజిబాబుతో పాటు ఎవరైతే సహకరించినటువంటి యువరాజు ఉన్నాడో తనతో పాటు మరొక స్నేహితుడు, మొత్తం ముగ్గురు నిందితుల్ని నిన్న పోలీసులు ఇక్కడికి తీసుకొని వచ్చారు. అయితే సుజాత కేవలం ఒంటరిగా ఉంటుంది ఇక్కడ. గతంలో జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో సుజాత భర్తతో పాటు పిల్లలు కూడా చనిపోయినట్లుగా తెలుస్తుంది. సుజాతకు సంబంధించినటువంటి బంధువులు కొందరు మొయినాబాద్లో ఉండడంతో వాళ్ళకి సమాచారం ఇచ్చారు నాచారం పోలీసులు. కెమెరామ్యాన్.